డాక్టర్, నాకు ప్రతి రాత్రి కలలో కోతుల క్రికెట్ మ్యాచ్ కనిపిస్తుంది.
ఈ మందులు వాడండి, అంతా సర్దుకుంటుంది.
రేపటి నుంచి వాడతాను డాక్టర్, ఎందుకంటే ఇవాళ మ్యాచ్ ఫైనల్స్.
No, no, no.
ఇతరుల జేబులు ఎన్నో కత్తిరిస్తున్నావు. అలా కత్తిరించేటప్పుడు ఎప్పుడు నీకు సిగ్గు అనిపించలేదా?
అనిపిస్తుంది సార్, వాటిలో ఒక్క పైసా కూడా లేనప్పుడు అనిపిస్తుంది.
No,
ఏం సర్లా, మీ ఆయన పది నిమిషాలకు ఒకసారి నీ నెత్తి మీద నీళ్లు జల్లుతున్నాడు ఎందుకు? <laughs> నా నెత్తి మీద కాదే, నేను పెట్టుకున్న పూల మీద. ఆయన పూల కొట్లో పనిచేస్తారులే.
no, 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 no.
అరే, ఒక పొలాన్ని దున్నడానికి ఇద్దరికి నాలుగు రోజులు పట్టింది. అదే పొలాన్ని దున్నడానికి ఎనిమిది మందికి ఎన్ని రోజులు పడుతుంది చెప్పురా.
మీరు అడిగిన ప్రశ్న తప్పు సార్.
అందులో తప్పేముంది?
అప్పటికే దున్నేసిన పొలాన్ని మరోసారి ఎలా దున్నుతారు సార్?
ఆ? నిన్ను నాలుగు తన్నితే అవుతుందిరా.
No, no.
అబ్బబ్బబ్బబ్బా, మా ఆవిడ పురాణ కాలంలో ఉండాల్సిన స్త్రీరా. ఆ, అంత మంచి ఆవిడ? అదేం లేదురా నాయన, ఆమె అడిగింది ఏదైనా కొనివ్వకపోతే సత్యభామలా లాగి తంతుంది. ఆ.
No, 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 no.